అమ్మ చిన్న రసాల కాయలు తెచ్చుకున్నాను, జ్యూస్ తీద్దాం. అన్నీ బాగా కడిగేసేసి క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలి. బాగా తడి అనేది లేకోకుండా తీసుకోవాలి. జ్యూస్ తీసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కదా పిల్లల కోసం, మన కోసం కూడా. అయిపోతున్నాయి అంటున్నారు మార్కెట్లో, కావలసిన వాళ్ళు తెచ్చేసుకోవటమే. చాలా రేట్ చెప్తున్నారు ఇప్పటికే. ఈ సంవత్సరం కొంచెం తక్కువ కాసినాయి అంటున్నారు కదా, ఏమో మరి ఎక్కువ రేట్ కోసం ఏమో కానీ అయిపోతున్నాయి అని చెప్పారు కొట్టాడు. ఈరోజు నేను తెచ్చుకున్నాను. జై శ్రీరామ. అన్నీ రెడీ చేసుకున్నాను తీయటానికి. గిన్నె ఇట్లా ఇట్లా పెట్టేసుకొని. ఓకే అమ్మా, జై శ్రీరామ్. అమ్మ అన్నీ వలిసి పెట్టేసుకున్నాను సగానికి, ఇంకా సగం ఉన్నాయి. ఏముంది, చాలా ఈజీ అనమాట. అయితే పెద్ద గిన్నె మాత్రం ఉండాలి, బెజ్జాల గిన్నె. ఇట్లా ఇట్లా అంటుకుంటా ఉంటే మనకి వెళ్ళిపోతా ఉంటది జ్యూస్ కిందకి. ఇంకా నేను చాలా రోజులు వస్తాయేమో అనుకుంటున్నా చిన్న రసాలు. ఇవాళ దుర్గగుడికి వెళ్ళి వస్తా వస్తా వెళ్ళి తెచ్చుకుందామని చెప్పి వెళితే అయిపోయినాయి అమ్మా అని చెప్పి చాలా చాలా రేట్లు చెప్తున్నారు. చేసుకునే ఉద్దేశం ఉన్నవాళ్ళు వెంటనే తెచ్చుకోండి. లాస్ట్ ఇయర్ చేసింది ఎంత బాగుందో ఇప్పటి వరకు కూడా. లాస్ట్ వీక్ అయిపోయింది, అందుమూలనే కొంచెం లేట్ కూడా చేశాను అనుకుంటా. నేను చేస్తాం. మన రామాయణం అప్పుడు కూడా, బాలకాండ అప్పుడు కూడా అందరికీ ఇచ్చాను కదా, అసలు చాలా చాలా బాగుంది చివరి దాకా కూడా. తడి చేయి తగలకుండా చక్కగా కడిగి ఆరబెట్టుకొని ఇట్లా చేసుకోవటమే. ఎంతోసేపు కూడా పట్టదు. ఒక ఇరవై కాయలు పాతిక కాయలు పడతాయి ఈ గిన్నెలో ఒకసారి. అరవై కాయలు వస్తాయి కదా మనకి. సగానికి అయిపోయింది చూడము అప్పుడే. ఇట్లా అన్న తర్వాత లాస్ట్కి ఇలా తీసేస్తూ ఉంటాను అనమాట ఒక్కొక్కటి.
ఓకే అమ్మా, జై శ్రీరామ్. అమ్మా డెబ్బై కాయల వరకు తీశాను. డెబ్బై నుంచి ఎనభై లోపు పది పన్నెండు లీటర్లు ఉండొచ్చు. పది పన్నెండు ప్యాకెట్లు అవుతాయి, లీటర్ ప్యాకెట్లు మనకి జిప్లాక్ ప్యాకెట్లు చేసుకోవడానికి. మనం డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసేసుకుంటే సంవత్సరం అంతా మనకు మామిడి పళ్ళు ఇంట్లో ఉన్నట్టే. పిల్లలు వచ్చినా మనకైనా కానీ ఒక ప్యాకెట్ బయట పెట్టుకోవచ్చు. కొంచెం ఓపీ చేసి పెట్టుకుంటే మనం చక్కగా ఇట్లా నిల్వ చేసుకోవచ్చు. ఇంకా ఒక నలభై కాయల దాకా ఉన్నట్లు ఉన్నాయి, అవి కూడా తీసేస్తాను. ఇది గిన్నె నిండా వచ్చింది కదా అని చెప్పేసి మీరు కూడా చేసుకుంటారని చూపిస్తున్నానమ్మా. జై శ్రీరామ. అమ్మ ఇలా ప్యాక్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నాను. ఇంకా సంవత్సరం అంతా మామిడి పళ్ళు ఉన్నట్టే తృప్తిగా ఉంటది. బంగినపల్లి మామిడి పళ్ళు కూడా ఉంచొచ్చు అని చెప్పేసి పేపర్ చుట్టి జిప్లాక్ లో పెట్టమని, ఆ తర్వాత సిల్వర్ ఫాయిల్ లో పెట్టి జిప్లాక్ లో పెట్టమని చెప్పారు. సరే లాస్ట్ ఇయర్ పెట్టాను. పెడితే తీసినప్పుడు సేమ్ ఫ్రెష్ గా కనపడుతుంది. ఒక గంట వంగానే పైన నల్లబడిపోతుంది, లోపల కుళ్ళిపోయినట్టు అవ్వలేదు కానీ తినటానికి అంత ఫ్రెష్ అయితే లేదు. ఇదైతే కనుక ఇప్పుడు ఎలా ఉందో ఫ్రెష్ గా జ్యూస్ వన్ ఇయర్ తర్వాత కూడా అలాగే ఉంటది అనమాట. బంగినపల్లి మామిడికాయలు అయితే కనుక నాకు సాటిస్ఫాక్షన్ లేదు, అవి అయితే పెట్టనమ్మా. ఓకే అమ్మా, జై శ్రీరామ.